రామాయణం ఎప్పుడు అయిపోతుంది అని మనం అనుకుంటామో అప్పుడు ఒక స్త్రీ పాత్ర వచ్చి రామాయణాన్ని కొనసాగిస్తుంటుంది. యథార్థానికి బాలకాండ చివర అయోధ్యకాండ ప్రారంభ సర్గలతో శ్రీరామాయణం అయిపోయినట్లే కనిపిస్తుంది. ఎందుకంటే రామునికి వివాహం అయిపోయింది, సంతోషంగా ఆయన జీవితాన్ని గడుపుతున్నాడు కాబట్టి అయిపోయింది రామాయణం. కానీ మందర పాత్ర ప్రవేశించింది. ఆ మందర ప్రవేశం చేత శ్రీరామాయణం ముందుకు వెళ్ళింది. ముందుకు వెళ్ళిన తర్వాత ఒక స్థితిలో అరణ్యవాసంలో సీతారాములు సంతోషంగా ఉన్నారు, చాలా సంవత్సరాలు అయిపోయింది, ఇంకా వెనక్కి వచ్చేస్తారు. శూర్పణఖ ప్రవేశించి సీతమ్మ తల్లి యొక్క అపహరణమునకు కారణమవుతుంది. సీతమ్మ తల్లి అశోకవనంలో ఉండగా ఉరి పోసేసుకుంటాను ఉరి పోసేసుకుంటానన్నప్పుడు త్రిజట తన స్వప్నం చెప్పింది. శ్రీరామాయణం ముందుకెళ్ళింది. అంతకుముందు రావణుడు సీతమ్మని చంపేస్తానని కత్తి ఎత్తాడు. ఏమో ఎలా ఉండునో రామాయణం. ధాన్యమాలిని అన్న రావణాసురుని భార్య అడ్డుపడి రామాయణాన్ని కొనసాగించింది. సీతమ్మ తల్లి ఒకప్పుడు యుద్ధకాండలో ఆయన రావణు రావణుడు సృష్టించినటువంటి మాయారాముని యొక్క శరీరాన్ని, ఆ తలకాయను చూసి ఖిన్నురాలై శరీరాన్ని విడిచిపెట్టినంత పనిలోకి వెళ్ళింది. మళ్ళీ త్రిజట పుష్పక విమాన రహస్యం చెప్పి ఆవిడికి ఆవిడ జీవితాన్ని కొనసాగింపచేసింది. కథాపరంగా సీతమ్మ తల్లి జగన్మాత అని మీరు మాట్లాడినప్పుడు ఉండే కోణం వేరు, కథాపరంగా ఆలోచించినప్పుడు ఉండే కోణం వేరు. కాబట్టి శ్రీరామాయణంలో అదో గమ్మత్తైన విషయం, ఒక ఆడది కొనసాగిస్తూ ఉంటుంది కథని. ఇక్కడ కూడా ఒక గమ్మత్తైనటువంటి విషయం జరిగింది. నేను ఒక రాత్రి గురించి ప్రస్తావన చేస్తున్నాను మీతో నిన్న. ఒక రాత్రి అంటే దశరథ మహారాజు గారు రేపు ఉదయం పుష్యమీ నక్షత్రంలో రామచంద్రమూర్తికి యవ్వరాజ్య పట్టాభిషేకం చెయ్యాలి అని సంకల్పించ సంకల్పం చేసినటువంటి రోజు రాత్రి దశరథుడికి ఉద్వేగంతో నడుస్తోంది రాత్రి వరకు. రాత్రి వరకు ఇంకా రాత్రి దశరథుడికి గడవలేదు నిన్న. ఎందుచేత అంటే ఆయన ఏదో తొట్టుపాటు పడుతున్నాడు మనసులో. రామ సీతారాములకి సంబంధించినంత వరకు వాళ్ళు యథాశాస్త్రంగా ఉపవాస దీక్ష చేత ఆ రాత్రి పూర్తి చేశారు. కౌసల్యామాతకి సంబంధించినంత వరకు సుమిత్రా లక్ష్మణుల్ని సీతమ్మని దగ్గర పెట్టుకుని ఆవిడ దైవారాధన ఎందు ఆ రాత్రి గడిపింది. పౌరులు జానపదులు అత్యంత ఉత్సాహంతో గడిపారు. దశరథ మహారాజు గారికి ఎలా గడిచింది ఆ రాత్రి?
దశరథ మహారాజు గారికి గడవవలసిన రాత్రిని అప్పటి వరకు రామాయణంలో అసలు ఏ ప్రాధాన్యత లేనటువంటి ఒక పాత్ర నిర్ణయించింది. దశరథ మహారాజు గారికి ఏమి రామాయణ కావ్యాన్నే ఆవిడ ఒక మలుపు తిప్పేసింది అంతే. చాలా ఆశ్చర్యకరమైనటువంటి పాత్ర ఆవిడ పోషించింది. ఇందులో ఇలా పోషించడానికి మహర్షి చాలా అందమైనటువంటి స్థితిలో ఆ కథని ఆవిష్కరిస్తారు. నిజంగా వాల్మీకి మహర్షి రచన అంటే ఎలా ఉంటుందంటే, మీరు దాన్ని జాగ్రత్తగా పరిశీలనం చేసి శ్లోకాల్ని మౌనంగా నిశ్శబ్దమైనటువంటి వాతావరణంలో మీరు ఆ శ్రీరామాయణాన్ని చదువుకుంటుంటే మీకు యథాతథంగా జరుగు జరిగినటువంటి రామాయణం మీ కళ్ళకు కనపడుతుంది. నేను యథార్థం చెప్తున్నాను మీతో. మీరు కొంచెం ప్రశాంతంగా కానీ చదవగలిగితే మీకు ఆ పాత్రలు కళ్ళ ముందు కనపడతాయి. కనపడడంలో ఏమవుతుందంటే మీ ప్రమేయం లేకుండా ఒక్కొక్కసారి మీ కన్నుల వెంట నీరు కారిపోయి మీకు గ్రంథం కనపడదు. కనపడనప్పుడు మీకు తెలుస్తుంది, ఓహో నా కళ్ళంబట నీళ్లు కారుతూ ఉండడంలో నాకు పుస్తకం కనపడటం లేదు అనిపిస్తుంది మీకు. అంత ఉదాత్తంగా మీ కళ్ళ ముందు ఆ పాత్రలు కనపడేటట్టుగా అంతగా మీరు మమేకమైపోయి మీరు ధ్యానం చేస్తే ఎలా ఏకీకృతం అయిపోతారో అలా శ్రీరామాయణ కావ్య పఠనమునందు మీకు ఆ పాత్రలు దృగ్గోచరమయ్యేటట్టుగా వాల్మీకి మహర్షి రచన చేశారు. నేను అందుకే మీతో మనవి చేస్తూ ఉంటాను, రామాయణానికి పెద్ద చిలవలు పలవలు చేసి కూడా ఏమీ చదవక్కర్లేదు. రామాయణాన్ని రామాయణంగా చదవండి చాలు, అది అమృత ఫలం. అలా చదువుకుంటే చాలు. రామకథని రామకథగా మీరు చదివితే మీకు అసలు ఎంత గొప్పగా వర్ణిస్తారంటే, అదేంటి ఎన్ని కక్ష్యలున్నాయి, ఎన్ని కక్ష్యలు దాటితే రథం అక్కడ వరకు పెడుతోంది, అంతఃపురం ఎక్కడుంది, అంతఃపురంలో ఆయన ఏం చేస్తున్నాడు, ఆయన పక్కన ఎవరున్నారు, అక్కడ వేసిన ఆసనాలు ఎలా ఉన్నాయి, వచ్చిన ఆయన ఏం చేశాడు, కూర్చోమన్నారా, కూర్చున్నారా, నించున్నారా, లేచారా, మాట్లాడారా, తిన్నారా, తినలేదా, తాగారా, పడుకున్నారా, స్పష్టంగా.
నువ్వే ఎవరు కనపడకుండా పొద్దున్నే పోతావు. నువ్వే ఎవరు కనపడకుండా పొద్దున్నే పోతావు మళ్ళా.
ఇది మీకు ఎలా ఉంటుందంటే మీరు అలా చదువుతూ వెళుతుంటే కానీ మీ దృష్టి మాత్రం ఏకాగ్రత ఉండాలి. మీరు చదువుతూ వెడుతుంటే మీకు జరిగినటువంటి శ్రీరామాయణం ఇప్పటికీ ఇక్కడ దర్శనం అయ్యేటట్టుగా మహర్షి ఇచ్చారు. లోకంలో సాధారణంగా ఏంటంటే ఏదైనా ఒక వస్తువు మీద ధ్యానం చెయ్యాలి అంటే మీ నేత్రములు మూతపడ్డ తర్వాత మీకు ఆ ధ్యాననిష్ట కలిగిన తరువాత అది మనఃఫలకం మీద దృగ్గోచరం అవుతుంది. శ్రీరామాయణం అలా కాదు. ఆ కావ్యం ఎంత గొప్పగా ఉంటుందంటే సామాన్యులైనటువంటి వారికి కూడా మీరు దాన్ని తదేక నిష్ఠతో చదివితే మీకు అసలు సమయం అన్నది ఏం తెలియదు. మీకు శ్రీరామాయణం అలా కళ్ళ ముందు ద్యోతకం అవుతూ ఉంటుంది. దానివల్ల ఏమైపోతుందంటే, నేను మీకు నిజం చెప్తున్నాను, మీరు ఆ ప్రయత్నం చేసి చూడండి. మీరు ఒక రెండు మూడు రోజులు అలా చేయగలిగితే నాలుగో రోజున మీకు ఏమవుతుందో తెలుసా అండి?
మీకు పరకాయ ప్రవేశం చేసేస్తారు. మీరు అయోధ్యానగరంలోకి వెళ్ళిపోయి మీకు ఎలా ఉంటుందంటే తెలిసిన రామకథ అయినా ఎవరైనా వస్తే మీకు చికాకు వస్తుంది. మీకు మళ్ళీ ఎంత తొందరగా శ్రీరామాయణాన్ని తీసి అలా శ్లోకం శ్లోకం ప్రతి విషయాన్ని చదువుతూ అందులో మమేకమైపోదామా అనేటటువంటి ఆకర్షణ మిమ్మల్ని లాగేస్తుంది. లాగేసి శ్రీరామాయణం మిమ్మల్ని అలా తరింపచేసేస్తుంది. అంత గొప్ప రచన చేశారు. అందుకే ఆ ఋషి రుణం మనం తీర్చుకోలేము. రామకథని రామకథగా చదివితే చాలు, ఇంకా దానికి ఏం అక్కర్లేదు. ఎలా ఉందో అలా యథాతథంగా రామకథని చదువుకుంటే చాలు. అలా మీకు మిగిలిన వాటిల్లో పొసగుతుందా అంటే అలా హామీ ఇవ్వడం కొంచెం కష్టం. నేను ఎందుకంటున్నానంటే మనసు అనేటటువంటిది ఎలా ఉంటుందంటే ఇది ఇలా ఉంటుందా అను అనుమానం వచ్చేలా ఉంటుంది. మనుష్య ప్రవృత్తికి చాలా దగ్గరగా ఉంటుంది రామాయణం. కొంచెం కాస్త దూరంగా మీరు అలా పట్టుకోవడానికి వీలు లేని రీతిలో ఉంటాయి మిగిలినవి. నేను ఉదాహరణ చెప్పాలంటే కృష్ణుడు ఏడు రాత్రులు ఏడు పగళ్ళు తన చిటికెన వేలు మీద కొండ ఎత్తి పట్టుకున్నాడు అని భాగవతం చదివారనుకోండి. నేనది తప్పని అంటలేదు, నాకు భాగవతం అంటే పరమభక్తి ఉంది. కానీ ఒక సామాన్య పాఠకుడికి ఏమవుతుందంటే అంతరార్థం తెలియనప్పుడు భక్తితో చదువుతారు, నేను కాదంటలేదు. అలా పట్టుకుంటారా? కృష్ణుడు కాబట్టి పట్టుకున్నాడు, కానీ అలా పట్టుకోవడం కుదురుతుందా? అలా కొండ ఎత్తి చిటికిన వేలు మీద పెట్టుకుంటారా అని ఒకటి ఉంటుంది లోపల. కాబట్టి అదంత తేలికగా మీరు దర్శనం చేయలేరు. ఒక కొండ చిటికిన వేలు మీద ఎత్తి పట్టుకోవడాన్ని మీ మనసు ఎప్పుడూ చూడలేదు. కాబట్టి మీరు అలా దర్శనం చేయడం కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. శ్రీరామాయణం అలా కాదు. అందుకే ఇప్పటికీ శ్రీరామాయణంలో పాత్రలు సామెతలుగా లోకంలో బతికున్నాయి. ఈవిడెక్కడరా మందర్లాగా వచ్చి అగ్నిహోత్రం రగలు చేసింది అంటారు, శూర్పణఖలాగా అబ్బో ఎంత అసూయో అంటారు, రావణాసురుడి కాష్టంలో రావణాసురుడి కాష్టంలా రగులుతూనే ఉందంటారు, ఈవిడ కుంభకర్ణుళ్ళ నిద్ర అంటారు, విభీషణుళ్ళ ఇంటి గుట్టు రట్టు చేశాడంటారు, రామచంద్రమూర్తిలాగా వీడు రెండు మాటలు లేవు వీడికి ఒక్కటే మాట అంటారు, ఏమిటి లక్ష్మణమూర్తిలా కోపం ఏమిటి వీడికి అంటారు, బా ఏమి ఓర్పు సీతమ్మ తల్లి అంటారు. రామాయణంలో పాత్రలు లోకజీవనంలోకి వచ్చి ఇమిడిపోయాయి. కారణం ఏమిటంటే ఆ పాత్రలు మీకు అర్థమై మనసు మీద ముద్ర వేయడానికి మీరేదో పెద్ద సాధన ఏం చేయక్కర్లేదు, అవి చాలా సామాన్యంగా మీతో మమేకం అవుతాయి అటువంటి పాత్రలు. కాబట్టి ఇప్పుడు మంధర అన్న పాత్ర ఒకటి ప్రవేశించింది. అయితే ఈ మంధర అన్న పాత్ర అసలు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది అన్న దాని మీద చర్చ ఉంది. కానీ మహాభారతంలో మాత్రం, శ్రీరామాయణంలో ఆ విషయం లేదు, కానీ మహాభారతంలో మాత్రం దీని గురించి ఒక మాట చెప్తారు. ఏమనంటే ఆమె దుందుభి అనేటటువంటి ఒక గంధర్వ కాంత, ఆమె రావణాసురుని చేత బాధింపబడిందని, అనేక మంది కాంతలు బాధింపబడినట్టే బాధింపబడి చతుర్ముఖ బ్రహ్మగారిని ఆశ్రయిస్తే ఆయన నీవే రావణాసురుని యొక్క భంగపాటుకు శ్రీరామాయణంలో ప్రధాన పాత్ర పోషించేటటువంటి కుబ్జగా జన్మిస్తావని అనుగ్రహింపబడిందని, అందుచేత ఈ జన్మలో ఆమె కుబ్జగా వచ్చిందని, ఆమె పుట్టుక నుంచి కైకమ్మతో కలిసి ఉంది, ఆమె పుట్టిన దాదిగా కైకతోనే కలిసి ఉంది. కాబట్టి ఆమె ఎవరు ఏమిటి అన్నదానికి అంత పెద్ద ప్రాధాన్యత లేదు. ఆమె ఏ పాత్ర పోషించింది శ్రీరామాయణంలో, ఆమె సాధించగలిగినటువంటి విషయమేమి అన్నదాని మీదే ప్రధానం. కాబట్టి మహర్షి అంటారు, జ్ఞాతి దాసీ యతో జాత కైకేయ్యాస్తు సహోషిత ప్రాసాదం చంద్ర సంకాశం ఆరురోహ యదృచ్ఛయా.
నువ్వే ఎవరు కనపడకుండా పొద్దున్నే పోతావు. నువ్వే ఎవరు కనపడకుండా పొద్దున్నే పోతావు మళ్ళా.
ఆ మాటలలో ఉంది అందం, యదృచ్ఛయా, ఈశ్వరుని సంకల్పము చేత. మందర చాలా చిన్న పాత్ర అండి, ఒక దాసి ఆమె. ఆమె ఆ రోజున మేడ ఎక్కడం అనేటటువంటిదే రామాయణాన్ని మార్చింది. మేడ ఎందుకు ఎక్కింది? ఏదో పని ఉండాలి కదా, రాత్రి మేడ ఎక్కడానికి ఏదో పని ఉండాలి. అంటే మహర్షి అన్నారు యదృచ్ఛయ, దైవము యొక్క నిర్ణయము చేత. అంటే ఇప్పుడు కైక మేడ ఎక్కడమే రామాయణంలో చాలా గొప్ప మలుపు తీసుకురాబోతోంది. ఇప్పుడు దైవము మందరని మేడెక్కించింది అన్న మాట ఎందుకు రావాలి అంటే, ఇప్పుడు మందర గుండెల్లో ఏదో ఉంది, దాన్ని వేరొక పాత్ర ద్వారా సాధిస్తుంది. సాధించిన దాని వలన కైకమ్మ ఆ మందర పొందిన తృప్తి ఏమి అని మీరు అడిగితే చెప్పడం కష్టం, చాలా కష్టంగా ఉంటుంది. అంటే మనుషుల యొక్క ప్రవృత్తి అలా ఉంటూ ఉంటుంది. అది ఎందుకు కోపం అని మీరు అడిగారు అనుకోండి, దానికి ఏం కారణం ఉండదు. కొంతమంది చూడండి, ఒకరంటే చాలా అభిమానం ఉంటుంది, అందుకని రెండో వారి యొక్క సమర్థతని అంగీకరించలేరు. ఇది తరచుగా కనపడుతూ ఉంటుంది. ఎవరో నాకు ఫలానా ఆయన అంటే ఇష్టం కాబట్టి రెండో ఆయన యొక్క ఉన్నతి, ఇది ప్రత్యేకించి నేను యువతరంలో నటీనటుల విషయంలోనూ క్రికెట్ ప్లేయర్స్లోనూ బాగా గమనిస్తూ ఉంటాం. ఒక ఆట చూసేటప్పుడు ఆయన ఆటని ఆ రోజున మీరు మెచ్చుకోగలిగి ఉండాలి. ఇవాళ ఆయన చాలా బాగా ఆడగలిగాడు, ఆ ఆట ఆట యందు ఉన్నటువంటి పరిణతిని మీరు శ్లాఘించగలగాలి. అది ఆట చూడడం అంటే. ఆయన ఇంకో దేశం వాడా ఈ దేశం వాడా, ఆట దేనికి అంటే మనోరంజకత్వము కొరకు. అలా కాకుండా ఎవరో ఒకరిని చాలా ఆరాధిస్తారు. ఈ ఆరాధన ఎలా ఉంటుందంటే ఆయన ఎప్పుడూ రెండు వందలు కొట్టేయాలని. అలా ఎలా కొట్టేస్తాడండి? ఆయన ఇరవై మూడు కొట్టేశాడు అనుకోండి, ఈయన ఆ రోజు అన్నం తినడం. ఇంకొక ఆయన కొట్టాడు నూట యాభై, ఈయన శ్లాఘించలేడు.
ఈయన కొట్టుంటే బాగుండేదంటాడు. అదేమిటది, అలా ఎందుకు అని మీరు అడిగారనుకోండి, ఆయన దగ్గర ఏం స్పష్టమైన జవాబేం ఉండదు. అంటే ప్రవృత్తిలో ఉన్నటువంటి దోషం అన్నమాట. అంటే మనస్సు సరిగ్గా దేన్ని ఎలా అభినందించవలసి ఉంటుంది అన్న దాని మీద ఒక పరిపక్వతకి చేరుకునే స్థితికి ఆ మనసు తగినటువంటి ఆ శిక్షణ ఇవ్వబడలేదు. మనసుకి శిక్షణ వేరొకరు ఇవ్వరు, బాగా గుర్తుపెట్టుకోండి. మనసుకి శిక్షణ మీకు మీరే ఇవ్వవలసి ఉంటుంది. మీ మనసుకి శిక్షణ మీరే ఇవ్వాలి. మీ మనసుకి శిక్షణ ఇంకొకరు ఇవ్వడం అన్నది ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు, గురువుకైనా. ఎందుకంటే గురువు ఏం చేయగలడంటే బోధ చేయగలడంటే తప్పించి మీ మనసును ఆయన ఏం చేస్తాడు? అన్ గురువుగారు ఎదురుగుండా కూర్చుని మీరు వేరొక విషయం మీద తాదాత్మ్యతతో ఉన్నారనుకోండి, గురువుగారు ఏమైనా చేస్తాడా? ఆయన ఏమైనా చేయగలడా? మీ మనసును ఆయన తేలేడు. మీ మనస్సుని అక్కడ పెట్టడం మీదే పూచి అంతే. అందుకే రామకృష్ణ పరమహంస చాలా పెద్ద మాట ఒకటి అంటారు, అసలు గోడకి కొంత గుల్లతనం ఉంటే మే మేకు దిగుతుంది, అసలు గోడే ఇనప ఊచలా ఉంటే మేకు వంకరవుతుంది తప్ప అందులోకి మీకేం దిగుతుంది? కొంత మీ మనస్సులో ఆర్ద్రత ఉంటే గురువాక్యము శోభిస్తుంది. ఆర్ద్రత లేని మనసుకి గురువు బోధ చేసినా కూడా దానివల్ల పెద్ద ప్రయోజనమేమీ కలగదు. కాబట్టి జ్ఞాతిదాసి యతో జాత, పుట్టినప్పటి నుంచి కైకమ్మ దగ్గర దాసిగా ఉన్నటువంటి ఆ మంధర కైకయ్యాస్తు సహోషిత ప్రాసాదం చంద్ర సంకాశం. చంద్రుడి యొక్క కాంతి ఎలా ఉంటుందో, ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లని మేడని అధిరోహించి పైభాగమునకు వెళ్ళింది. వెడితే అక్కడ ఆవిడికి అయోధ్యానగరం అంతా కూడా మంచి ఉత్సవం జరుగుతున్నట్టు, ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నట్టు, ఎక్కడ చూసినా జనం నిలబడి ఉన్నట్టు ఉన్నట్టు ఏమీ ఉన్నారు కదా అని చెప్పాం కదా, అంత సంతోషంగా ఉండడాన్ని ఆవిడ గమనించింది. ఇప్పుడు ఆవిడికి తెలియలేదు ఎందుకు సంతోషించింది అన్నది. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. అంటే ఈ విషయం కైకకు కూడా తెలియదు. రామపట్టాభిషేక వార్త కైకకి కూడా ఇంకా తెలియదు, చెప్పలేదు దశరథుడు. కైక దగ్గరికి రాలేదు. లేకపోతే కైకేయీ మందిరం కూడా హర్షంతో నిండుతుంది. ఎందుకో తెలుసా అంటే కైకకి రాముడంటే ఉన్నటువంటి సంతోషం అటువంటిది, ఆయన అంటే ఉన్న సహృదయం అటువంటిది. అంటే దశరథుడు కైకకి చెప్పలేదు కదా, ఇదే బలపడింది కథ నిలబడ్డానికి. కైకంటే అంత ఇష్టం ఉన్న దశరథుడు నిజంగా కైకకి ముందు చెప్పుండుంటే, కైక రాముడికి పట్టాభిషేకం చేస్తున్నాను అని చెప్పుంటే తప్పకుండా చెయ్యండి అంటుంది కైకమ్మ.
నువ్వే ఎవరికి కనపడకుండా పొద్దున్నే పోతావు. నువ్వే ఎవరికి కనపడకుండా పొద్దున్నే పోతావు మళ్ళా.
ఎందుకో తెలుసా, మందర మాట్లాడక ముందు కైక వేరు, మందర మాట్లాడిన తరువాత కైక వేరు.
కాబట్టి దశరథుడు కైకకి చెప్పలేదు. దశరథుడు ఎందుకు చెప్పలేదు? అప్రీతి కారణమా? ఆయనకి ప్రీతి లేకనా? కాదు, చాలా ప్రీతి కైకమ్మ అంటే. ఆయన కౌసల్యా మందిరానికి సుమిత్రా మందిరానికి ఎక్కువ వెళ్ళడు అని రామాయణాన్ని చదివితే తెలుస్తుంది. ఆయనకి ఎంత భయం అంటే, కౌసల్య పరమపతివ్రతయై ఏదైనా గొప్ప వ్రతం చేసి ప్రభువు చేత అభినందింపబడవలసిన రీతిలో పట్టమహిషి కనుక ఆయన అభ్యున్నతి కొరకు ఏదైనా వ్రతం చేసి ఆయన నమస్ ఆయనకి నమస్కరించి ఆశీర్వచనం కోసం వస్తే, నా కోసం నా అభ్యున్నతి కోసం ఇంత గొప్ప వ్రతం చేశావా కౌసల్య అని అభినందించలేడు. ఎందుకు అభినందించలేడో తెలుసా? కౌసల్యయందు ఆయనకి ఆ ప్రీతి ఉన్నా, అలా అభినందించాలని ఉన్నా, అలా తాను అభినందిస్తే కైకమ్మ ఏమైనా అనుకుని తనకి కొంచెం దూరం అవుతుందేమోనని బెంగ అతనికి. అతనే చెప్పుకున్నాడు కైకమ్మతో విషయం. కాబట్టి కైకంటే చాలా ఇష్టం. కౌసల్యకి చెప్పనవి కూడా కైకకి చెప్తాడు. కానీ కైకకి ఇది చెప్పలేదు. చెప్పలేదు ఒక్కటే కారణం, కైకమ్మకి చెప్తే ఒకవేళ భరతుడికి రాజ్యం ఇమ్మంటుందేమో. భరతుడికి రాజ్యం ఇమ్మంటే భయం ఏమిటండి? అలా ఎలా ఇస్తాను? పెద్దవాడు రామచంద్రమూర్తి ఉన్నాడు కదా, రాముడికి ఇస్తానా భరతుడికి ఇస్తానా, నీకు బుద్ధి ఉందా అడగడానికి అని తను అనగల అనగలిగి ఉండాలి. కానీ తన భయం ఏమిటి అంటే, కౌసల్యని వివాహం చేసుకున్నాడు, సంతానం కలగలేదు, వృద్ధుడైపోయాడు. సుమిత్రని వివాహం చేసుకున్నాడు, సంతానం కలగలేదు. మంచి యవ్వనంలో ఉండి అనేక విద్యలు తెలుసున్నటువంటి కైకయందు వ్యామోహపడ్డాడు. ఒకప్పుడు కేకయ్య రాజును అడిగాడు, నాకు నీ పిల్లనిమ్మని అడిగాడు. నువ్వు బహువృద్ధుడవు, నా పిల్ల యవ్వనంలో ఉంది, ఈ పిల్లని నీకు ఇవ్వాలంటే నాకు ఒక అనురక్తి ఉండాలిగా, ఈ పిల్లకి సంతానం కలిగితే పట్టాభిషేకం చేస్తావా ఆయనకి అని అడిగాడు కేకయ్యరాజు. అప్పటికి దశరథుడి మనస్తత్వం ఏమిటో తెలుసా అంటే, ఇది మనుష్యులకు ఉండేటటువంటి ప్రవృత్తి. అలా జరిగింది ఎట్లా ఇప్పటికి కానీ అంటే, ఆ ఇంత వయసు వచ్చింది కౌసల్యకు పుట్టలేదు, ఇంత వయసు వచ్చింది సుమిత్రకు పుట్టలేదు, ఇప్పుడు కైకకి పుడితే వాళ్ళిద్దరు వద్దంటారా? పుట్టడం కదా ప్రధానం, కొడుకు పుట్టిన తర్వాత ఇవ్వనేమిటి, ఇస్తాను. కాబట్టి కైకమ్మకి నిజంగా కొడుకే పుడితే అంతకన్నా కావలసిందే ఉంది, తప్పకుండా ఇచ్చేస్తానన్నాడు. ఇచ్చేస్తానని వరం ఇచ్చాడు. ఇప్పుడేమైందంటే కౌసల్య కడుపున పుట్టిన రాముడి మీద మమకారం ఎక్కువ ఉంది. ఎందుకంటే రాముడు సుగుణాభిరాముడు, కౌసల్య కొడుకని కాదు, రాముడు గుణముల చేత తండ్రిని వశం చేసుకున్నాడు. కాబట్టి ఇప్పుడు రాముడికి రాజ్యం ఇవ్వకుండా ఉండలేడు. నిజంగా ఇవ్వకుండా ఉండడానికి ఆ కారణం కూడా లేదు. కాబట్టి ఇప్పుడు రాముడికి రాజ్యం ఇవ్వాలి. ఒకవేళ కైకమ్మ ఏ కారణం చేతనైనా పుత్రప్రీతితో భరతుడికి రాజ్యం ఇయ్యి అంటే ఇవ్వను అనడానికి తనకు అధికారం లేకుండా తానే అడ్డు పెట్టుకున్నాడు. కాబట్టి అసలు చెప్పకుండా ఉంటే గొడవ ఏమిటి?
కాబట్టి ఆయన ఊహ ఎంత దూరం పెడుతుందో అంత దూరం జాగ్రత్త తీసుకున్నాడు. కానీ ఆయన ఎందు ఒక అసత్య దోషం అంటూ ఒకటి ఉందిగా, అది కట్టి కడు కడుపు కట్టి కుడపకుండా ఎలా ఉంటుంది? ఉంటుంది. దైవం యొక్క నిర్ణయం అంతే. కాబట్టి అది ఏం చేసిందంటే మందర రూపంలో ప్రకాశించింది. రాజు ఊహించలేదు. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు. జనకుడు రాకూడదన్నాడు. ఎందుకని? జనకుడు మహాజ్ఞాని. జనకుడు వచ్చాడు అనుకోండి, తన అల్లుడా ఇంకోడా ఇవేం చూడ్డు, ధర్మం చెప్తాడు. ఏమయ్యా నువ్వు వరం ఇచ్చిన తర్వాత కైకేయి కొడుక్కి ఇవ్వాలి కానీ రాముడికి ఎలా ఇస్తావు, భరతుడికి చేయి పట్టాభిషేకం అంటాడు. అందుకని మహాజ్ఞాని అయినటువంటి జనకుడు వస్తే తీర్పు సక్రమంగా చెప్తాడు. అందుకని జనకుడు రావద్దన్నాడు, జనకుడికి చెప్పకండి అన్నాడు. కేకయరాజుకి చెప్పకండి అన్నాడు. ఎందుకు చెప్పకూడదు? కేకయరాజు వస్తే నాకు వరం ఇచ్చావు కదా అంటాడు. భరతుడు రాకముందే అయిపోవాలన్నాడు. ఎందుకని భరతుడు వచ్చిన తర్వాత యవరాజ్య పట్టాభిషేకం అంటే ఈ వార్త భరతుడి మేనమామకి ఏమైనా తెలుస్తుందేమో అని. అందుకని భరతుడికి కూడా తెలియకుండా అయిపోవాలి. మరి తెలియకుండా అయిపోతే తనది తప్పు అయిపోలేదా? తప్ప నేను తప్పు చేయలేదనిపించుకోవడానికి సభామోదం పొందాడు. ప్రజలు కోరుకున్నారయా రాముడు రాజు కావాలని, నేనెవరిని కాదనడానికి? ప్రజలు కోరుకున్నవాణ్ణి పెద్దవాణ్ణి రాజుని చేశాను, ధర్మం చేశాను, నేనేం చేయను? వాళ్ళందరూ కోరుకున్నప్పుడు నేను అడిగాను, మీకు ఎందుకు ఇష్టం రాముడంటే అని అడిగాను. వాళ్ళొక్క కారణం చెప్పి ఈ ఒక్కటి ఇబ్బంది ఉందండి రాముడితో అని ఉంటే తర్వాత వాడు భరతుడి గురించి చూసి ఉండేవాడిని. అసలు ఎవరు అన్నవాడే లేడు, అందరూ సుగుణాభిరాముడు అన్నారు, రాముడే కావాలన్నారు, అందుకని చేశాను అని చెప్పి తప్పుకోవచ్చు అనుకున్నాడు. కైకకి ఇంత